ఏంట్రా ఇలా వచ్చావు పొద్దు పొద్దునే? ఏం లేదురా, మన ఫ్రెండ్స్ అందరు కలిసి టూర్కి వెళ్తున్నారు, వస్తున్నావు కదా నువ్వు? టూర్కి వెళ్తున్నారా? ఎంత వస్తుందిరా ఖర్చు? ఆ మొత్తం ఖర్చు వచ్చేసి ఒక పదివేలు దాకా వస్తుందంటారా? పదివేలు దాకా వస్తుందా? సారీరా, ఏమనుకోకండి, ఈసారికి వెళ్ళరాను రా, నెక్స్ట్ టైం నేను వచ్చేస్తా. కొద్దిగా ఫినాన్షియల్ ప్రాబ్లం రా, డబ్బులు కూడా సేవ్ చేసుకోలేదు. నాకు తెలుసురా, ఆ రాజుగారు చెప్పినట్టే అయింది, మీ ఫ్యామిలీ మొత్తం పిసినాసి వాళ్ళని. రే, ఇంకోసారి ఇలా మాట్లాడవనుకో ఫ్రెండ్ అని కూడా చూడను. నీకేం తెలుసురా, మధ్యలోనే చదువు అయిపోగొట్టుకున్నావు, ఏదో ఒక పని నేర్చుకున్నావు, మంచిగా సంపాదిస్తున్నావు, ఎంతో కొద్దిగా వెనక్కేసుకున్నావు డబ్బులు. ఆరు నెలలకో సంవత్సరానికో ఏదో ఒక ఊరు తిరుగుతావు. మేము అలా కాదు కదా, చదువుకున్నాం రా, రెస్పాన్సిబుల్స్ ఉంటాయి మనకున. మా నాన్నకు తెలిసిందల్లా ఒకటే, నువ్వు ఎలాగైనా ఉద్యోగం తెచ్చుకోవాలనేది. కానీ ఆయనకు తెలియదే, బయట ఒక్క ఉద్యోగం కోసం కోచింగ్ సెంటర్స్లో వందల మంది కష్టపడుతున్నారు. పోనీ అది వదిలేసాయి, నాకు కని పెంచడమే ఎక్కువ, ఆయనకు చెప్పడం ఏంటి? నాకున్న పొలాలు వేసుకుందాం అనుకుంటే సరిగ్గా వర్షాలు రాకపోయాయి. ఎలాగో అలాగా నా పొలంలో ఉన్న బోరి నీటితో పంట వేసుకుంటే, పంట వేసుకున్నాక వర్షాలు వచ్చాయి, పంట చేతికొచ్చింది, మొత్తం నాశనం అయిపోయా. ఇప్పుడు ఏం చేయాలరా? అక్క పెళ్లి కోసం ఇల్లు బ్యాంకులో తాకట్టు పెట్టి లోన్ తీసుకొచ్చా. నెల నెల అది కట్టాలా, పొలంని చూసుకోవాలా, మా నాన్న నా గురించి బాధపడేది చూసుకోవాలా. నువ్వే చెప్పరా. ఇంకోసారి ఇలా మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా రా, చూసుకొని మాట్లాడండి. ఎన్ని రోజులు నేను బాగానే ఉన్నా, బాగానే బతుకుతున్నా అనుకునేవాడినిరా. కానీ నువ్వు ఈరోజు ఈ మాటలు చెప్తుంటే బయట ఇంత కష్టాలు ఉన్నాయా అనేది ఇప్పుడే తెలుస్తుందిరా. ఇంకోసారి ఎవరిని ఇలా కించపరిచి మాట్లాడనురా, నన్ను క్షమించరా.